హలో ఫ్రెండ్స్, రామలక్ష్మి ప్రశాంత్ పెళ్లి పీటల మీద కూర్చొని పెళ్లి తంతు జరిపిస్తూ ఉంటారు. అప్పుడు రఘురాం ప్రశాంత్ వాళ్ళ నాన్నని పిలిచి, బావగారు ఈ పెళ్ళికి ఎవరిని పిలవద్దన్నాను, కానీ మీ పెద్ద అబ్బాయిని పిలవండి అని అంటే ఆ మాటలు విని ప్రశాంత్ రామలక్ష్మి అక్షంతలు వేస్తూ ఆగిపోతారు. శౌర్య మాత్రం ఒక దగ్గర కూర్చొని స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగుతాడు. ఇప్పుడు వాళ్ళ శౌర్య వాళ్ళ నాన్న ఎందుకు బావగారు ఇప్పుడు వాడు అని అంటే, రావాలి, వాడి వల్ల ఇక్కడ ఎంతమంది బాధపడుతున్నారో వాడి కళ్ళారా చూడాలి అని అంటూ ఉంటాడు. ప్రశాంత్ శౌర్య మాత్రం లేచి ఎక్కడికో పోతూ ఉంటాడు. ఎంతమంది బాధపడుతున్నారో చూడాలి, వాడి కళ్ళ ముందే ప్రశాంత్ నా కూతురు మెడలో తాళి కడుతుంటే వాడు చూడాలి, రమ్మని చెప్పండి, పిలవండి అంటూ ఉంటాడు. దానికి ప్రశాంత్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అలాగే శ్రీ జానకి ఆద్య కూడా బాధపడుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఎపిసోడ్ ప్రోమో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.